Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి గారు రచించిన కథ తాతయ్య బుద్ధి కావాలి వింటారు. అబ్బబ్బా, పసిది ఇందాకటి నుంచి గుక్కపట్టి ఏడుస్తుంటే ఎవరూ పట్టించుకోరే. ముందు గదిలో స్నేహితులతో మాట్లాడుకొస్తున్న కామేశ్వరరావు గారు లోపలికొస్తూ విసుక్కున్నారు. ఏమోనండి, ఇందాకటి నుంచి సముదాయిస్తూనే ఉన్నాం. ఏదో కావాలంటుంది, తాతయ్య అంటుంది, అర్థమైతే అవట్లేదు అంది ఆయన భార్య శేషమ్మ గారు. ఊరుకుండలేక ఒళ్ళు దురదగుండి ఆకుతో గోక్కున్నదని బుజ్జిని వాళ్ళమ్మ తీసుకెళ్తుంటే వద్దు అని ఉంచుకున్నావు, అది ఇప్పుడు వాళ్ళమ్మ కోసం ఏడుస్తున్నట్టుంది. కాదు మాయగారు, అమ్మ సాయంత్రం వస్తుందని తనే చెప్తోంది. ఏదో కావాలంటోందండి, ఏమిటో చెప్తుంది, తాతయ్య తెచ్చేది అంటుంది, ఒకటే ఏడుస్తోంది అంది వాళ్ళ చిన్న కోడలు రమ. కామేశ్వరరావు గారు బుజ్జిని ఎత్తుకుని కన్నీళ్లు తుడుస్తూ, ఏం కావాలరా నాన్న మా బుజ్జి తల్లికి? చాక్లెట్ కావాలా, ఐస్ క్రీం కావాలా అడిగారు. తాతయ్య నాకు బుద్ధి కావాలి, తీసుకురా. బుద్ధి తేవడం ఏమిటే? ఆ మాట విని రయ్యిన రంకేసి హెచ్చు స్థాయిలో మళ్ళీ ఏడవడం మొదలెట్టింది బుజ్జి. ఆ దెబ్బకి అసంకల్పితంగానే అందరి చేతులు చెవుల మీదకి చేరాయి. ఇంతలో అప్పుడే బయట నుంచి వచ్చిన వాళ్ళ చిన్నబ్బాయి సూర్యం, అయ్యో మా బుజ్జిగాలు ఎందుకు ఏలుతున్నారా, ఓంక వల్లమ్మ దోశగింజ బొట్టు పెట్టనా అన్నాడు. దోశ గింజ లేదు, కాకర గింజ లేదు, అదో పక్క నే పెట్టిన బొట్టు కాటుకే చెరిపేసుకుని ఏడుస్తోంది చూడు, ఆ రెండు కళ్ళు ముక్కు నుండి కారే త్రివేణి సంగమాన్ని మొహమంతా పామేసుకుని అంది శేషమ్మ. బుద్ధి కావాలటండి, మీకేమైనా తెలిసేమిటి ఎక్కడ దొరుకుతుందో నవ్వుతూ అంది రమ. పెద్దవాళ్లు తనని పట్టించుకోకుండా కబుర్లు చెప్పేసుకుంటున్నారనిపించి ప్రతిపక్షం వాళ్లల్లాగా సౌండ్ పెంచేసింది బుజ్జి. అబ్బబ్బబ్బా, ఎవరైనా ముందు దీని ఏడు పాపించండర్రా అంది శేషమ్మగారు.
ఉండమ్మా, దీని ఏడుపు వాళ్ళ అక్కకేమైనా అర్థమవుతుందేమో అడుగుదాం. పండు అంటూ పెద్ద మేనకోడల్ని పిలిచాడు. ఏంటి మావయ్య అంటూ వచ్చింది బుజ్జి అక్కయ్య ఏడేళ్ల పండు. ఒసేయ్, నీ పుణ్యం ఉంటుంది, ఇది ఏమంటోందో కాస్త చెప్పవే అని పండుని బతిమిలాడింది శేషమ్మగారు. ఏయ్ బుజ్జి, ముందు నువ్వేడు పాపవే, నీకు అమ్మ ఎన్నిసార్లు చెప్పింది మాట్లాడైనా ఏడు, ఏడ్చైనా మాట్లాడు అని పెద్దరికంతో గద్దించింది పండు. అబ్బే, అక్క అధికారాన్ని సహించని బుజ్జి అదరగండంగా అరిచి మరింత గట్టిగా ఏడవడం మొదలెట్టింది. అంతలో అక్కయ్య బుజ్జి మొహంలో మొహం పెట్టి, ఏడు పాపుతావా లేకపోతే మొన్న నువ్వు చేసిన పని అమ్మకు చెప్పేయమంటావా అని గుసగుసగానే బెదిరించింది. చిన్నదాని ఏ లొసుగులు పెద్దదానికి తెలుసో గాని కప్పలా తెరిచిన నోరు కాస్త చప్పున మూసేసింది బుజ్జి. వాళ్ళిద్దరిని చూసి అందరూ తెగ నవ్వుకున్నారు. ఇప్పుడు చెప్పు, ఏం కావాలి నీకు? మరే నాకు బుద్ధి కావాలక్క. నాన్న తాతాయి తెత్తాలే, ఆ బుద్ధే కావాలి, ఇప్పులే కావాలి. సరే చెప్తాలే, నువ్వు మాత్రం ఏడవకు ఇంకా అని అందరి వైపు తిరిగింది పండు. ఆపరేషన్ అయ్యాక థియేటర్లోంచి వచ్చే డాక్టర్ వైపు పేషెంట్ బంధువులందరూ చూసేంత ఆత్రంగా అందరూ పండు మొహంలోకి చూస్తూ ఏమిటిటే అడిగారు. కళ్ళజోడు సవరించుకుంటూ హుందాగా అందరి వైపు చూస్తూ, దానికి బూందీ కావాలట చెప్పింది పండు. అవాక్కయ్యారు అంతా. రామచంద్ర, బూందీకొచ్చిన తిప్పలా అవి తల కొట్టుకున్నారు శేషమ్మగారు. మరి తాతయ్య బూందీ అంటుందేమిటే ఇది అడిగారు కామేశ్వరరావు గారు. మరే మా నాన్న తాతయ్య ఎప్పుడు మాకు బూందీ తెస్తారుగా అందుకు. నాన్న తాతయ్య ఆయనెవరు? మీ నాన్న తాతగారు ఎప్పుడో వెళ్ళిపోయారు కదే, ఆయన మీకు బూందీ తేవడం ఏమిటి? అయ్యో, నాన్న తాతయ్య అంటే అచ్చంగా వాళ్ళ నాన్నగారి తాతగారు కాదు, వాళ్ళకి మీరు మన వియ్యంకుడు ఇద్దరూ తాతయ్యలే కదండి. కన్ఫ్యూజన్ లేకుండా మిమ్మల్ని అమ్మ తాతయ్యని ఆయన్ని నాన్న తాతయ్యని అంటారు. ఇవేం అర్థం పర్థం లేని వరసలే. ఇంకా నయం, పిలిచేటప్పుడు కూడా నన్ను అమ్మ తాతయ్య అని పిలవడం లేదు. తాతయ్య బుజ్జి. మళ్ళీ రాగం అందుకోబోయింది బుజ్జి. సరే సరేలేవే, మురళి మావయ్య బయటికి వెళ్ళాడు కదా, మావయ్యకి ఫోన్ చేసి బూందీ తెమ్మందాం. ఏ తీపి బూందీయా కారందా అడిగాడు సూరి మావయ్య. చీతుగా ఉండదు, అంది బుజ్జి. పెద్ద కోడలు సుధ భర్త మురళికి ఫోన్ చేసి విషయం వివరించింది. మా బుజ్జికి బుద్ధి వచ్చేస్తోంది అంటూ బుజ్జి బొజ్జలో కితకితలు పెట్టాడు సూర్యం. అంటూ మెలికలు తిరుగుతూ నవ్వుతోంది బుజ్జి. తుఫాను వెలిసిందనుకున్నారు అంతా. అరగంట తర్వాత ఆ ఇల్లు మళ్లీ మారుమోగుతోంది. అక్కడ అర్జునుడు పాంచజన్యమే పూరించాడో అంతరిక్షంలోకి రాకెట్ను వదిలారో అర్థం కానంత శబ్దంతో దిక్కులు పిక్కటిల్లేలా ఏడుస్తోంది మళ్ళా బుజ్జి. చేతుల్లో బూందీ పళ్ళాన్ని కింద పడేసి, చీ ఇది బాలేదు, నాకు నాన్న తాతయ్య బుద్ధి కావాలి అని శోకాలు పెడుతోంది. అయ్యో, నేను మన ఊళ్ళోకెల్లా బెస్ట్ స్వీట్ షాప్ నుంచి తెచ్చానే, ఈ బూందీ బాలేదంటుందేమిటి మొత్తుకున్నాడు మురళి. తలా కొంచెం నోట్లో వేసుకు చూస్తే అందరికీ నచ్చింది. వంటలకి వంకలు పెట్టే సూర్యం కొంచెం శనగపిండి ఎక్కువైనట్టుందమ్మా అన్నాడు. నీ మొహోరా, బెల్లం అంటే నాకు తెలీదా, అల్లంలా పుల్లగా ఉంటుంది అన్నట్టు వెనకటికి నీ బోటి వాడేను. బూందీలో శనగపిండి ఎక్కువ అవడం ఏమిటి, చేసేదే శనగపిండితో అయితే విసుక్కున్నారు శేషమ్మ గారు. ఈయనెప్పుడు అంతే అత్తయ్య గారు, మొన్న మా పిన్ని గారి ఇంటికి భోజనానికి వెళ్ళామా, అక్కడ సాంబార్లో అల్లం తక్కువైంది అన్నారు. వాళ్ళంతా ఒకటే నవ్వడం. మొత్తుకుంది రమ. ఇప్పుడు నా సంగతి ఎందుకులే అని మళ్ళా పండుని పిలిచాడు సూర్యం. పండు వంటల పోటీల్లో జడ్జిలాగా స్టైల్గా వచ్చి స్పూన్తో బూందీ టేస్ట్ చేసి, బూందీ బానే ఉంది, కానీ మా తాతయ్య తెచ్చే బూందీ ఇది కాదు అంది. బాబోయ్, నేను అలసిపోయాను, నువ్వే వెళ్ళి ఆ శనగపిండి సరిపడా ఉండే బూందీ ఏదో తీసుకురా నాయనా అని సూర్యానికి చెప్పాడు. వెంటనే సూర్యం తనకి బాగా నచ్చిన షాప్ నుంచి బూందీ తీసుకొచ్చాడు. ఆ ఇప్పుడు చూడు అంటూ బూందీని ఓ పింగాణీ ప్లేట్లో సింగారించి మరీ అందించాడు బుజ్జికి సూర్యం మామయ్య. పండొచ్చి రుచి చూసి పెదవి విరిచింది. లాభం లేదని అరండల్పేటలో ఉన్న స్వీట్ షాపులన్నింట్లోంచి కాస్త కాస్త బూందీ తీసుకొచ్చాడు సూర్యం. ఆహా, అన్నిటికీ అదే వరుస. నోట్లో పెట్టుకోవడం, అక్కా చెల్లెళ్ళిద్దరూ ఇది మా నాన్న తాతయ్య బుద్ధిలా లేదు అనడం. అలా బుజ్జి ఏడుపుకి ఇంట్లో వాళ్ల చెవుల తుప్పు వదిలిపోయింది. తలలు పట్టు కూర్చున్నారంతా. పోనీ వాళ్ళ తాతగారు ఏం తెస్తారో ఆయన్నే ఫోన్ చేసి కనుక్కుందామర్రా అన్నారు కామేశ్వరరావు గారు. అవ్వా, పేరుకింత సిటీ, గుంటూరులో ఉంటున్నాం, పిల్లకి బోడి బూందీ తెచ్చి పెట్టలేకపోయామని రేపు పొద్దున్న వియ్యపురాలు వెటకారం చేస్తే నా మొహం ఎక్కడ పెట్టుకోవాలి? ఫోను వద్దు, ఏమీ వద్దు. అయినా ఇంట్లో ముగ్గురు మగవాళ్ళుండి ఏమి లాభం? మంచి బూందీ ఎక్కడ దొరుకుతుందో కూడా తెలీదా? మళ్ళీ కాళ్ళకి చక్రాలు కట్టుకుని రోజంతా బయటే తిరుగుతారు కదా గయ్యిమంది శేషమ్మగారు. ఇది మరీ బాగుందే, ఎద్దులా ఉన్నావు తేలు మంత్రం కూడా రాదా అన్నట్ట మీ అన్నయ్యే ఎవడో కసురుకున్నారు కామేశ్వరరావు గారు. హా, మీ మాటకేం గాని ఒరే మురళి, సూర్యం, మీరు ఊరంతా గాలించైనా సరే దీనికి నచ్చే బూందీ తెచ్చి పరువు నిలబెట్టాలరా ఆదేశించింది శేషమ్మ గారు. రేయ్, వెళ్ళేదేదో ఆ బుజ్జిని వెంట పెట్టుకుని వెళ్ళండిరా, కావాలంటే ఆ పండును కూడా తీసుకుపోండి, వాళ్ళకి కావలసిన బూందీ టేస్ట్ చూసి మరీ కొనుక్కుంటారు సూచించారు కామేశ్వరరావు గారు. కాసేపైనా బుజ్జి ఏడుపు గోల నుండి విరామం పొందే ఉద్దేశ్యంతో మురళీ, సూర్యం వాళ్ళ పిల్లల్ని కూడా కారులో వేసుకుని పొలోమని బయలుదేరారు బజార్కి. మనసులోనే హమ్మయ్య అనుకున్నారు ఆడలేడీస్ ముగ్గురూను. బజార్లోని అన్ని స్వీట్ షాపుల్లోని బూందీ రుచి చూడడం, తిరస్కరించడం జరిగిపోయింది. ఏడుపు కార్యక్రమం యథావిధిగా కొనసాగుతోంది. ఏమీ చేయలేక ఇంటికి తిరిగి వచ్చేస్తుంటే ఓ చోట సిగ్నల్ దగ్గర కారు ఆగింది. అంతలోనే బుజ్జి నాన్న తాతయ్య బుద్ధి అని గావు కేక పెట్టింది. తాతయ్య బుద్ధి వాసం నాకు ఇక్కలే వస్తోంది అంటోంది బుజ్జి. పండు వైపు చూస్తే అవునన్నట్టు తలాడించింది అది. సిగ్నల్ పక్కనే ఉన్న పెట్రోల్ బంక్లో వాళ్ళని కనుక్కుంటే అక్కడ దగ్గరలో స్వీట్ షాప్ ఏమీ లేదు అని తేల్చి చెప్పారు. దాంతో నిస్సహాయంగా ఇంటికి బయలుదేరారు అంతా. సాయంత్రం ఇల్లు చేరిన కూతురికి పొద్దుట్నుంచి జరిగిన తతంగం అంతా చెప్పి, ఏం బూందీ తెస్తారే మీ మామగారు, ఎన్ని రకాలు తెచ్చిపెట్టినా వాళ్ళ తాతయ్య తెచ్చే బూందీలా లేదని ఒకటే ఏడుపు బుజ్జిది ఆశ్చర్యంగా అడిగింది శేషమ్మ గారు. ఏమోనమ్మా నాకు తెలీదు, మా అత్తగారు ఊరు నుంచి వారానికి ఒకసారి మా ఊరు వస్తారు మా మామగారు, పెద్ద దూరం కాదుగా, వస్తూ వస్తూ పిల్లలకి కాస్త బూందీ కూడా తెస్తారు. ఈ ఆరింద గోవిందమ్మ పండుందే, అదే ప్యాకెట్ విప్పేసి బుజ్జికి దానికి పళ్ళాల్లో పోసేస్తుంది. మా ఇద్దరికి ఆ శనగపిండి పడదు, ఎప్పుడూ టేస్టు చూడలేదు. ఆ అయినా మీ అందరి గారాబం చూసుకుని అది ఎక్కువ చేస్తోంది ఇద్దరు, రెండు పీకాల్సిందమ్మా ఆపేది అంది కూతురు కళ్యాణి. ఏమోనమ్మా, అసలే అది గుక్క పెట్టి ఏడుస్తుంటే ఇంకేం భయపెడతాం పసిదాన్ని
అంటూ ఆవిడ బుజ్జిని ఓదారుస్తూ హాల్లోకి తీసుకొచ్చేసరికి,
ఒరేయ్ బడవకానా, దాన్ని ముట్టుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పాను అంటూ కర్ర తీసుకుని మనవడు కార్తీక్ వెంట పడుతున్నారు కామేశ్వరరావు గారు. ఆరేళ్ల కార్తీక్ చేతిలో తాతగారి సిగరెట్ లైటర్. తాతయ్య దగ్గరికి రాగానే చేతిలో ఉన్న లైటర్ విసిరి కొట్టాడు కార్తీక్. అది కాస్త దూరంగా ఉన్న గోడకు తగిలి బళ్ళున పగిలి అందులో ఉన్న ద్రవం అంతా పక్కనే ఉన్న డైనింగ్ టేబుల్ మీద బూందీ పళ్ళాల్లోనూ పడింది. ఇల్లంతా పెట్రోలు బూందీ కలిసిన ఘాటైన వాసన.
ఎప్పుడు దిగిందో అమ్మమ్మ చంక నుండి ఒక్క దూకు దూకి పరుగున వెళ్ళి ఆ ప్లేట్లో బూందీ నోట్లో వేసుకుని, ఆ నాన్న తాతయ్య బుద్ధి, నాన్న తాతయ్య బుద్ధి అని చప్పట్లు కొట్టసాగింది బుజ్జి. అందరూ నిర్ఘాంతపోయి చూస్తుండగా పండు ఆ బూందీ వాసన చూసి, అబ్బా నాన్న తాతయ్య బూందీ ఇదే ఇదే వాసన వస్తుంది అని గట్టిగా అరిచింది. అక్కడున్న వాళ్ళంతా అవాక్కయ్యారు. తేరుకున్న శేషమ్మ గారు, ఏమిటే కళ్యాణి, పెట్రోల్ పడిన బూందీని పిల్లలు తాతయ్య బూందీ అంటారేమిటే? ఏమిటోనమ్మా, నాకు అర్థం కావటం లేదు, ఉండు మా ఆయనకు ఫోన్ చేసి కనుక్కుంటాను అంది. భర్తగారితో వివరంగా మాట్లాడిన తర్వాత అసలు విషయాన్ని ఇంటిల్లిపాదికి వివరించి చెప్పింది కళ్యాణి. కళ్యాణి అత్తమామలు ఉద్యోగరీత్యా వీళ్ళుంటున్న సిటీకి దగ్గరలోనే స్వగ్రామంలో ఉంటారు. కళ్యాణి మావగారు టీవీఎస్ మీద ఊళ్ళో తనకు కావలసిన చోటుకల్లా తిరుగుతూ ఉంటారు. అయితే ఆ టీవీఎస్కి కావలసిన పెట్రోల్ కోసం సిటీకి వెంట వెంటనే రాలేరు కాబట్టి వారానికో పది రోజులకో ఒకసారి వచ్చి బండి ట్యాంకులో పట్టినంత పెట్రోల్ పోయించుకొని మరి కాస్త క్యాన్లోనూ పోయించుకుంటారు. ఆ క్యాన్ని టీవీఎస్ సైడ్ బాక్స్లో పెట్టుకుని దారిలో పిల్లలకని బూందీ కొని ఆ ప్యాకెట్ కూడా పెట్రోల్ can పక్కనే పడేసుకొస్తారట ఆయన. ఆ మూసిపెట్టున్న సైడ్ బాక్సులో పెట్రోల్ క్యాన్తో బూందీ ప్యాకెట్ సహజీవనం చేసేసరికి పెట్రోలు గుబాళింపు బూందీకు తాళింపు అవుతుందన్నమాట. ఆ విషయం గమనించని కళ్యాణి మావగారు ఆ బూందీ ప్యాకెట్ పిల్లల చేతికివ్వడం, పండు దాన్ని ప్లేట్లలో పోస్తే ఇద్దరూ కలిసి ఆరగించడం జరుగుతోంది. అదృష్టవశాత్తు పెట్రోల్ బూందీకేమీ తగలట్లేదు కనుక పిల్లల ఆరోగ్యమేమీ పాడవలేదు. ఊహ వచ్చినప్పటి నుంచి పెట్రోల్ వాసనున్న బూందీనే తిని తిని పిల్లలిద్దరూ బూందీ అంటే పెట్రోల్ వాసన వచ్చేదే అనుకుంటున్నారన్నమాట. విషయం తెలిసి అందరూ దిగ్భ్రాంతి నుండి తేరుకుని నవ్వుకోసాగారు. ఇందాక సిగ్నల్ దగ్గర పెట్రోల్ బంకు పక్కనే కారు ఆగినప్పుడు పిల్లలు తాతయ్య బూందీ వాసన వస్తోందని ఎందుకన్నారో మురళికి సూర్యంకి అర్థమైంది. ఇంకా వాతావరణం చల్లబరిస్తే మంచిదనిపించి, ఓసిమా బుజ్జి బంగారమో, ఓసిమా బుజ్జి రాకాసో, మేము అన్నేసి షాపుల నుండి అన్ని బూందీలు తెస్తే చీ అని మీ తాతయ్య తెచ్చే పెట్రోల్ వాసన బూందీనే బంగారం అంటావా అని బుజ్జిని ముద్దులాడారు ఇంట్లో వాళ్ళంతా. Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి గారు రచించిన హాస్య కథ తాతయ్య బుద్ధి కావాలి విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.